కడప నగరంలోని 39వ డివిజన్ వైసిపి కార్పోరేటర్ కమాల్ బాష కుమారుడు పీరుల్లా టీడీపీ మద్దతుదారుడు అరీఫ్ హత్యాయత్నం చేయడం కలకలం సృష్టించింది. గత కొన్ని రోజులుగా కమాల్ బాషా ఆయన కుటుంబీకులపై సోషల్ మీడియాలో కించపరుస్తూ తప్పుడు పోస్టులు పెడుతున్నారు. వీటిని ప్రశ్నించడంతో కత్తితో దాడి చేయడంతో ఈ దాడిలో పీరుల్లాకు తీవ్ర గాయాలు కావడంతో రిమ్స్ హాస్పిటల్కు తరలించారు. ఈ సంఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న నగర మేయర్ సురేష్ బాబు వైసీపీ కార్యకర్తలతో కలిసి తమ పార్టీకి చెందిన వ్యక్తిపై దాడిని నిరసిస్తూ టూటౌన్ పోలీస్ స్టేషన్ ఎదుట ఆందోళన చేపట్టారు. అందుకు ప్రతీకగా టీడీపీ కార్యకర్తలు కూడా నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ కమాల్ బాషా మాట్లాడుతూ ఎన్నికలు దగ్గర పడటంతో అలజడి సృష్టించేందుకు టీడీపీ మద్దతుదారులు దాడి చేయడం జరిగిందన్నారు.
నేను వచ్చాను. వచ్చేసరికి టూ టౌన్ ఏదో వాళ్ళు పర్సనల్ నైబర్సే అంట. వాళ్ళు ఏదో ఒక సోషల్ మీడియాలో ఒక అతను ఏదో ఒకటి వేస్తే దాన్ని వీళ్ళు పోయి క్వశ్చన్ చేయడము, దాన్ని ఏదో పొలిటిసైజ్ లాగా మాట్లాడుకోవడము, దాంతో సడన్ ప్రొవకేషన్తో ఒక గలాట్ ఏదో జరిగింది. సో నేను వచ్చాను, ఇప్పుడే వాళ్ళతో మాట్లాడాను. వాళ్ళు కంప్లైంట్ ఇస్తే చట్టపరంగా ఎవరు మిస్టేక్ చేశారు వాళ్ళ మీద చర్య తీసుకుంటాం, తప్పకుండా కేసు నమోదు చేస్తాం. Thank you. TDP శ్రేణులు వచ్చారు, వైసీపీ వాళ్ళు వచ్చారు, వాళ్ళ వాళ్ళ రిప్రజెంటేషన్స్ ఇచ్చారు. గొడవ గిడవ ఏం కాదు, వాళ్ళ వాళ్ళు పోలీస్ స్టేషన్ కాబట్టి వచ్చి ఉంటారు, వాళ్ళ రిప్రజెంటేషన్ ఇచ్చి ఉంటారు. కాబట్టి దాని మేరకు మేము వాళ్ళ నాయకులతో మాట్లాడడం పంపించాము. కేసు నమోదు చేసి వాస్తవాలు ఏ విధంగా ఉంటే ఆ విధంగా చేస్తాం. Thank you.